అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతువు, ఫాల్గుణ మాసము, శుక్లపక్షము, పౌర్ణిమ, మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉండి తదుపరి బహుళ పాడ్యమి ప్రారంభమవుతున్నది. ఉత్తర ఫల్గుని నక్షత్రం ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉండి తదుపరి హస్తా నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం మూడు గంటల పదకొండు నిమిషాల నుంచి మూడు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు దుర్ముహూర్త వ్యాప్తి ఉందన్న విషయాన్ని గుర్తించండి. వర్జము రాత్రి ఎనిమిది గంటల ఒక్క నిమిషం నుంచి తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషాల నుంచి ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాలను ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.